Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏమండి, ఇంద్రభవనం లాంటి మన ఇల్లు ఉండగా ఇలా పరాయి వాళ్ళ ఇంట్లో ఉండడం ఎందుకండి, రండి మన ఇంటికి వెళ్దాం అంటూ భర్తని, అత్తని, అమ్మమ్మని అందరిని కూడా రమ్మని బ్రతిమలాడుతుంది అవని. అందుకు అక్షయ్ రానని చెప్తాడు. ఇక కమల శ్రీకర్ అన్నయ్య నీకోసం వదిన చాలా చోట్ల వెతికిందన్నయ్య, రండి అన్నయ్య మన ఇంటికి వెళ్దాం అంటూ రిక్వెస్ట్ చేశారు. కానీ అక్షయ్ అసలు ఒప్పుకోడు. పైగా నాకు నీతులు చెప్పొద్దు అంటూ వాళ్ళపై కోపం చేశాడు అక్షయ్. అప్పుడు ఆ ఇంటి ఆవిడ కళ్యాణి, ఇది ఇల్లు అనుకుంటున్నారా లేక సంత అనుకుంటున్నారా అంటూ వాళ్ళపై సీరియస్ అవుతుంది. ఇక పార్వతి, మీరు మా గురించి ఎంక్వైరీ చేస్తారని మాకు తెలుసు, అందుకే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నాం. అయినా కూడా మీరు మా వెంట పడుతున్నారేంటి, ఇలా ఇంకొకసారి మమ్మల్ని కలవాలని చూస్తే మీ కంటి కూడా కనిపించకుండా వెళ్ళిపోతాం అంటూ బెదిరిస్తుంది. ఇక అక్షయ్ కూడా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళకపోతే మేమే వెళ్ళిపోతాం అంటూ కోపం చేస్తాడు. ఇక ఏం చేయలేక అవని, శ్రీకర్, కమల్ ముగ్గురు కూడా బయటకైతే వెళ్ళిపోతారు. ఇక కమల్, వదిన వాళ్ళు ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అని నువ్వు చాలా టెన్షన్ పడ్డావు, కానీ వాళ్ళు ఇలా బయట వాళ్ళ ముందు నిన్ను చాలా అవమానించారు, నీకున్న ప్రేమ వాళ్ళకి లేదు వదిన అంటూ చాలా బాధపడతాడు కమల్. ఇక అవని, కన్నయ్య పెద్దవాళ్ళ గురించి అలా అనకూడదు అని చెప్తుంది. అయినా మీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు కదా, అది చాలు మనకి, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అంటుంది. ఇక శ్రీకర్ లాయర్ కాబట్టి అసలు మీ అన్నయ్య కంపెనీ షేర్స్ అన్నీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యేలా ఎందుకు సంతకం పెట్టాడు, అసలు వాళ్ళు మీ అన్నయ్యని ఎందుకు మోసం చేశారు అనేది మనం పూర్తిగా తెలుసుకోవాలి అంటుంది. ఇక శ్రీకర్ని పక్కకి తీసుకెళ్ళి ఇదంతా చేయిస్తుంది పల్లవి అని నాకు అనుమానంగా ఉంది, అసలు తను ఎలాంటిదో నీకు తెలుసు కదా, అందుకని తన గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకో. ముఖ్యంగా కమల్కి ఈ విషయాల గురించి తెలియకూడదు, కమల్ చాలా అమాయకుడు, పైగా ఆవేశం ఎక్కువ, కాస్త జాగ్రత్తగా డీల్ చెయ్యి అంటూ శ్రీకర్ అయితే చెప్తుంది అవని. ఇక శ్రీకర్, సరే వదిన, నేను పల్లవిని ప్రతి క్షణం కనిపెడుతూనే ఉంటాను, పల్లవి గురించి మొత్తం డీటెయిల్స్ తెలుసుకుంటాను, ఇక ప్రూఫ్స్ సహా అందరి ముందు పెడతాను అని చెప్తాడు శ్రీకర్. ఇక కమల్, నాకు తెలియకుండా సీక్రెట్గా మీరు ఏం మాట్లాడుతున్నారు అంటాడు. ఇక శ్రీకర్, అదేం లేదురా, అన్నయ్యని ఎవరు మోసం చేశారు, అసలు ఎందుకు మోసం చేశారు అనేది తెలుసుకోమని చెప్పింది వదిన అంటూ కవర్ చేశాడు. ఇక ముగ్గురు కలిసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత అవని ఇంటికి వస్తుంది. ఇక మావయ్య అక్కడే ఉంటాడు కాబట్టి మావయ్య మీరేం టెన్షన్ పడకండి అంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, వాళ్ళ గురించి టెన్షన్ పడుతుంది నేను కదమ్మా నువ్వు అని చెప్తాడు. ఇక అవని, భాస్కర్ అని మీకు తెలుసు కదా మామయ్య, ఆయన భాస్కర్ ఇంట్లోనే ఉంటున్నాడు, భాస్కర్కి ఫోన్ చేసి ఆయనకి ఏదైనా మంచి జాబ్ చూడమని చెప్పండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా జాబ్ చూడమని చెప్పండి మామయ్య అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, వాళ్ళు నిన్ను ఎంతగా అవమానించారు, ఎన్ని నిందలు వేశారు, అవన్నీ మర్చిపోయి వాళ్ళు కష్టాలు పడుతున్నారు అని చెప్పేసి అల్లాడిపోతున్నా చూడు, అది నీ మంచితనమమ్మ. ఉన్న ఆస్తులు పోగొట్టుకుని దిక్కులేని వాళ్ళలాగా ఎవరు పంచన చేరడం వల్ల నాకు ఎలాంటి బాధ లేదమ్మా, కానీ ఇంత జరిగినా కూడా వాళ్ళు నీ మంచితనాన్ని, నీ మనస్తత్వాన్ని, నీ సంస్కారాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు, అదే నాకు బాధగా ఉంది అంటూ ఫీల్ అయిపోతాడు రాజేంద్ర ప్రసాద్. ఇదిలో ఉంటే మరోవైపు భాస్కర్ అక్షయ్ వాళ్ళ కోసం భోజనానికి అన్నీ రెడీ చేసి ఉంటాడు. ఇక అక్షయ్, రేయ్ ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నారా అంటాడు. ఇక భాస్కర్, రేయ్ అందరికీ అవని లాంటి మంచోళ్ళు దొరకరు కదరా.
మనం మంచి ఉద్యోగాన్ని సంపాదించడం, మంచి ఇల్లు కట్టుకోవడం, మంచి కారు కొనుక్కోవడం లాంటివి చేయగలం. కానీ మంచి భార్య దొరకడం అనేది మన చేతిలో ఉండదురా. మనం ఆఫీస్లో 1000 మందికి బాస్ అయినా కూడా ఇంటి దగ్గర మాత్రం పెళ్ళమ్మే వాడికి బాస్ అవుతుంది. నా పరిస్థితి కూడా అదేరా అంటూ చాలా బాధపడతాడు భాస్కర్. ఇక అందరినీ పిలిచి భోజనం వడ్డిస్తాడు భాస్కర్. అప్పుడు పార్వతి, నువ్వెందుకు చేస్తున్నావు బాబు, మేము వడ్డించుకుంటాంలే, ఒక్కసారి అమ్మాయిని పిలువు అంటుంది. ఇక అప్పుడు కళ్యాణి వచ్చి భాస్కర్ని పక్కకు రమ్మని చెప్తుంది. నీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా ఇలా వండి పెడుతూ ఉంటే వాళ్ళు ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటారు, ఇదేమైనా ఇల్లు అనుకుంటున్నావా, సత్రం అనుకుంటున్నావా అంటూ చాలా కోపం చేస్తుంది కళ్యాణి. ఇక భాస్కర్ వాళ్ళు వింటారే బాధపడతారు అని చెప్పినా కూడా అసలు వినిపించుకోడు. ఇక భాస్కర్, అక్షయ్ లేకపోతే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండేవానే కాదు, వాడు నా బ్లడ్ రిలేషన్ కంటే ఎక్కువ అని చెప్తాడు. కళ్యాణి అంత ఎక్కువైతే నెత్తిన పెట్టుకుని ఊరేగు, అంతేగాని నా ఇంటికి తీసుకొస్తే నేను అసలు ఊరుకోను అంటూ కోపం చేస్తుంది. ఇక భాస్కర్ ఊరుకోకపోతే ఏం చేస్తావు, ఎక్కువ మాట్లాడితే నేను కూడా ఊరుకోను అంటూ చాలా కోపం చేస్తాడు. కానీ ఈ మాటలన్నీ కూడా అక్షయ్ వాళ్ళు వింటారు. ఇక అన్నం ఒక్క ముద్ద కూడా తినకుండా ప్లేట్లోని చేయి కడిగేస్తారు. భాస్కర్కి చెప్పకుండా అక్కడి నుండి తిరిగి వెనక్కి అయితే వెళ్ళిపోతారు. ఇక భాస్కర్ వచ్చి చూసేసరికి అక్కడ వాళ్ళైతే కనిపించరు. చాలా బాధపడతాడు భాస్కర్. ఇదిలా ఉంటే మరోవైపు పల్లవి శ్రేయలు ఆస్తి కోసం అధికారం కోసం గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఇక పల్లవి, నువ్వు ఇంటికి పెద్ద కోడలు అని చెప్పేసి నా మీద పెత్తనం చెలాయిస్తే నేను అసలు ఊరుకోను అంటుంది. ఇక శ్రేయ కూడా నువ్వేం నాకు వార్నింగ్లు ఇవ్వక్కర్లేదు, నేనేం చేయాలో ఎలా ఉండాలో నాకు తెలుసు అంటుంది. ఇక శ్రేయ, మనం ఇలా గొడవ పడితే ఎలాంటి ఉపయోగం లేదు, కాబట్టి మనం ఒక అండర్స్టాండింగ్ వద్దాం అని చెప్తుంది. ఇక పల్లవి ఏంటి అంటుంది. అప్పుడు శ్రేయ అత్తగారు ఇచ్చిన నగలన్నీ కూడా చూపించి వీటిని పంచుకుందాం అంటుంది. ఇక గాజులు, జ్యువెలరీ మొత్తం కూడా చెరి సగం షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక తర్వాత కమల్ శ్రీకర్ అప్పుడే వచ్చి వీళ్ళని చూస్తూ ఉంటారు. తర్వాత పల్లవి అవని యొక్క నగలు లాకర్లో ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా తీసుకొస్తుంది. ఇక వాటిని కూడా ఇద్దరు షేర్ చేసుకుంటూ ఉంటారు. నగలు ఒకటే ఎందుకు, మా వదినని కూడా రమ్మని చెప్తాను, వచ్చాక నగలతో పాటు మా వదినను కూడా సమానంగా పంచుకోండి అంటూ చాలా కోపం చేస్తాడు కమల్. ఇక పల్లవి, మేము నగల మీద మోజుపడి పంచుకోవడం లేదు బావా, ఎలాగో మీ అవని వదిన ఇంటికి వచ్చేది లేదు, ఈ నగలన్నీ తీసుకెళ్లేది లేదు, ఈ నగలన్నీ లాకర్లో ఉంటే ఏం లాభం అంటూ కవర్ చేస్తుంది పల్లవి. ఇక కమల్ చాలా కోపం చేస్తాడు. ఇక శ్రీకర్, మీ ఇద్దరికి మా అమ్మ వదినల నగలు కావాల్సి వచ్చాయా? మా వదిన నగలను టచ్ చేసినా, మా వదిన గురించి డిస్కస్ చేసినా తాట తీసేస్తాను జాగ్రత్త అంటూ ఇద్దరు కూడా వార్నింగ్ ఇస్తాడు. ఇక కమల్, మీ ఇద్దరికి ఇల్లు నగలు అన్నీ కావాలి, కానీ ఇంటిని శుభ్రంగా ఉంచడం మాత్రం అస్సలు తెలియదు, ఎలాగో పని మనిషి రాలేదు, ఇద్దరిలో ఏ ఒక్కరైనా ఇల్లు ఉడిచారా అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక శ్రీకర్, అందరూ ఉన్నప్పుడు ఇల్లు దేవాలయంలో ఉండేది, అమ్మ వదిన అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా బోసిపోయింది అనే బాధ కూడా మీకు లేదు, కనీసం దేవుడి గదిలో దీపం వెలిగించాలి అని కొంచెమైనా మీకు ఉందా? ఇప్పుడు వెంటనే వెళ్ళి దేవుడి గదిలో దీపం వెలిగించి హారతి తీసుకురండి అంటూ ఇద్దరు కూడా కోపం చేస్తారు. ఇక వాళ్ళైతే అసలు వినిపించుకోరు. అప్పుడు కమల్, అన్నయ్య వీళ్ళు మాటలతో వినేలా లేరన్నయ్య, బెల్ట్ తీయు అంటూ శ్రీకర్ అయితే చెప్తాడు. ఇక ఆ మాటకి ఇద్దరు కూడా భయపడిపోయి వెంటనే పూజ గదిలోకి అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే దేవుడికి ఇద్దరు కూడా దండం పెట్టుకుంటారండి. మరి ఏదేమైనా ఇంట్లో ఎవరు లేకపోయినా కూడా కమల్ శ్రీకర్లు ఇద్దరు కూడా చాలా భయపెట్టేశారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.